ఇవాళ మా ఆయన బర్త్డే కాబట్టి స్పెషల్ స్వీట్ చేశాను. ఈ స్వీట్ యూట్యూబ్ లో పెడతాను. యూట్యూబ్ వాళ్ళందరూ షేక్ అయిపోవాలా. ఈ దెబ్బతో లక్ష సబ్స్క్రైబర్స్ పెరిగిపోవాలా. షేక్ షేక్ అయిపోతారు చూడండి మీరు కూడా కావాలంటే. డార్లింగ్ ఇటండి,
జోయా
ఇవాళ స్వీట్ చేశాను మీ బర్త్డే అని. First of all happy birthday Babaji.
thank you.
Darling, ఈ స్వీట్ తిని మీరు ఎలా ఉందో చెప్పాలి. ఈ స్వీట్ నచ్చితే మీకు యూట్యూబ్ లో పెట్టేస్తా. ఈ దెబ్బతో మనము ఎక్కడికో వెళ్ళిపోవాలి, హర్ష సాయి కంటే పైకి వెళ్ళిపోవాలా,
హర్ష సాయిని క్రాస్ చేయాలంటావు.
అంతే. మీరు తిని చెప్పండి ఎలా ఉందో అసలు.
ఫ్రెండ్స్ మీరే సాక్ష్యం. Thank you Zoya నా కోసం. ఏందైనా ఇట్లుంది, ఏం జోయా కలర్
మీరు తిని చూడండి ఎలా ఉంది అసలు.
ఏంది ఏం వేసేసావు అట్టుంది?
గోరింటాకుతో చేశానండి స్పెషల్ స్వీట్.
నీ అమ్మ నిన్ను గోరి తక్కువ చేస్తారే పిస్తారా?
మనం హైకి వెళ్ళాలంటే చెయ్యాల్సిందండి, మీకేం తెలుసు ఎలా
కంప తీసే వీడియో పెట్టావు యూట్యూబ్ లో, సస్తర జనాభా తిని నీ మామూలు.
పెడతానండి, పెడతాను చూడండి. గోరింటాకు స్వీట్ ఎంత బాగుందో, బాగాలేదని చెప్తున్నారు చూడండి. గోరింటాకు హల్వా.